తమ్ముడు, నీ పేరేంది?
నా పేరు మహమ్మద్ అమాన్ మేడం.
ఏ ఊరు నుంచి వచ్చినావు?
చేవెళ్ల మండలం తంగడపల్లి గ్రామం నుండి వచ్చాను మేడం.
ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
కేటీఆర్ గారి బర్త్డే, అమ్మ కేటీఆర్ అభిమానిని కాబట్టి, కేటీఆర్ గారి బర్త్డే కాబట్టి ఒక్కరిని వచ్చినా మేడం.
వచ్చినావా?
ఎవరు లేరు, ఎవరు లేరు మేడం.
ఒక్కనే వచ్చినావు?
నాకు ఆ నుంచి ఒక్కరిని వచ్చినా మేడం.
ఆ నుంచి ఇక్కడ దాకా ఒక్కడే వచ్చినావా? శుభాకాంక్షలు చెప్పు మంచిగా.
హ్యాపీ బర్త్డే కేటీఆర్ గారు. మీకోసం నేను తంగడపల్లి గ్రామం నుండి చేవెళ్ల మండలం చేవెళ్ల కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చాను. మిమ్మల్ని కలవలేకపోయాను, అది నా అదృష్టం లేకపోవచ్చు. మళ్ళీ ఒకసారి కలుస్తాం సార్. Thank.
ఏం చెప్పదలుచుకున్నావు చెప్పు తమ్ముడు.
నేను కేటీఆర్ గారిని గెలిచి ఒకటే చెప్పదలుచుకున్నా, బస్ పాస్ ఛార్జెస్ 50% పెంచారు. అది పేదవాళ్ళతోని సాధ్యం కాదు కట్టడం. ఇద్దరు ముగ్గురికి నా సొంత నా పాకెట్ మనీతో నేను బస్ పాస్ కడుతున్నా. మీరు రేవంత్ రెడ్డి గారు, మీరు ఇట్లా చేస్తే మంచిది కాదు, ఖబర్దార్ ముందే చెప్పేస్తున్నాం. మా గవర్నమెంట్ వచ్చినాక మీకు మీ అన్ని నేతలకు అందరికీ చెప్తాం మేము ఏందనేది.
స్టూడెంట్స్
స్టూడెంట్స్ వింగ్ అంతా చెప్తాం. బీఆర్ఎస్ ప్రెసిడెంట్ నేను ప్రశ్నించే హక్కు ఉంది. అరెస్ట్ చేస్తావా చేయదా, ఏడ అరెస్ట్ చేస్తావు, ఏడికి రమ్మంటావు దా చెప్తాదా. నువ్వు చేసుకుంటే కుట్రాల కేసులు పెట్టుకుంటే ఎవరు భయపడేది లేదు. కేటీఆర్ అన్న కూడా భరోసా ఇచ్చారు. పట్ల కార్తిక్ రెడ్డి అన్న తాలూకా ఎవరికి భయపడేది లేదు. రేవంత్ రెడ్డి నువ్వు వస్తావా, ఎవరు వస్తారో, ఎవరికి పంపిస్తావో పంపి చూసుకుంటాం.
ఒక స్టూడెంట్గా చెప్తున్నావా లేకపోతే బీఆర్ఎస్
ఒక స్టూడెంట్గా చెప్తున్నా మేడం, బస్ ఛార్జెస్ ఎట్లా పెంచితే ఎట్లా మేడం? ఫీజు రియంబర్స్మెంట్లు లేవు, స్కాలర్షిప్లు అయితే 3 ఇయర్స్ నుండి రాలేవు.
రాలేదు.
ఏం వీక్తుంది ప్రభుత్వం, ఏం చేస్తుందో అర్థమవుతలేదు మాకు. మళ్ళీ ఇందిరమ్మ కార్డు అంట, ఇందిరమ్మ ఇల్లు అంట మాకు వచ్చింది, శాంక్షన్ అయింది.
స్కాలర్షిప్లు రావట్లేదని తిడుతున్నారు.
అది ఏం పైసలు ఇస్తారా అని భరోసా లేకుండా మేము రద్దు చేసేసినాం. మాకు ఏం వద్దు, అవసరం లేదు, నీ బుడ్డ రూపాయి కూడా వద్దు, నువ్వు జేబులోకి వెళ్ళి ఇస్తలేవు అయినా నీ వద్దు. మేము మా గవర్నమెంట్ వచ్చినాకనే మేము మా కేటీఆర్ గారిని కలిసి మాది మేము తీసుకుంటాం, నీ రూపాయి వద్దు, నువ్వే వద్దు.
అసలు మీ ఊరికి ఏమన్నా వస్తున్నాయా నిధులు, ఏమన్నా అభివృద్ధి?
ఏం వస్తలేవు మేడం, ఏం అవుతలేదు మేడం.
మరి స్టూడెంట్స్ ధర్నాలు చేస్తే అరెస్ట్ చేస్తారు, మరి నువ్వు తిడుతున్నావు, నిన్ను అరెస్ట్ చేస్తే?
అది నన్ను అరెస్ట్ చేస్తే ఏం భయం లేదు మేడం. చేస్తాడా మేడం? చేయను మేడం. ఎన్ని కేటీఆర్ గారు భరోసా ఇచ్చారు, ఇప్పుడు చేస్తే మేము మళ్ళీ మా ప్రభుత్వం వచ్చినాక మేము చూపిస్తామని. ఎవరికి భయపడేది లేదు. ఎంత ఎవరు ఏం కేసులు పెట్టుకున్నా ఎంత ఏం చేసినా భయపడేది లేదు. బీఆర్ఎస్వి అని యూత్ మాది, బీఆర్ఎస్వి నుంచి గట్టిగా పోరాడతాం, గట్టిగా ఉంటాం. కేటీఆర్ గారు మాకు భరోసా ఇచ్చారు, కేటీఆర్కి నమ్మకం ఉంది. మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే. కేసీఆర్ గారు సీఎం అయ్యడం ఖాయం. రేవంత్ రెడ్డి గారు మీరు భయపడి ఉండండి, ఇప్పుడు కాస్త తగ్గించుకోండి ఉన్న రాష్ట్రాలని.
ఒక స్టూడెంట్గా మరి అందరు స్టూడెంట్స్ మేలు కోసము మరి రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
కొంచెం బస్ పాస్ ఛార్జెస్ తగ్గిస్తే మంచిది. ఇంకా బస్సులు కూడా పెంచండి. ఫ్రీ బస్ పథకం అని తీసినావు కానీ మాకు సీటులే దొరుకుతలేవు. మేము నిలబడి వస్తున్నాం, నిలబడి పోతున్నాం. ఎట్లా ఇట్లా అయితే కొంచెం బస్సులైనా పెంచండి, లేదంటే ఫ్రీ బస్ అయినా తీసేయండి. చేత కాకపోతే ప్రభుత్వమే వదిలేయండి.
విన్నారు కదా, ఎందుకంటే స్టూడెంట్స్కి ఇప్పుడు 3 సంవత్సరాల నుంచి కూడా స్కాలర్షిప్లు రావట్లేదు. అలాగే జెంట్స్కి ఇక్కడ ఫ్రీ బస్సు లేడీస్కి పెట్టారు, కానీ జెంట్స్కి మాత్రం 50% టికెట్ పెంచడంతో జెంట్స్కి ఇబ్బందుల పాలవుతున్నారు. వాళ్ళకి ఫ్రీ బస్సులు పెడితే పెట్టారు, కానీ మాకు ఇంకా టికెట్ల పెంపు అనేది మంచిగా లేదు, మాకు ఇబ్బందులు అవుతున్నాయి. పేదవాళ్లకు ఆ టికెట్ 50% పెంచడం అనేది అందరికీ అవైలబుల్లో లేదు. ఇంకొకటి ఏంటంటే టికెట్ రేటు తగ్గించేది పోయి మీరు పెంచుకుంటూ వెళ్ళిపోతే మేమేమైపోవాలి? తీసేస్తే ఫ్రీ బస్సు తీయండి, లేదా మీకు చేత కాకపోతే ప్రభుత్వం నుంచే తప్పుకోండి అని సవాల్ చేస్తున్నారు ఇక్కడ స్టూడెంట్ ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ ప్రెస్టేషన్ కూడా చూస్తూ ఉన్నాం. మరి ఈ మాటలు ఎలా తీసుకుంటారో చూడాలి మరి ప్రభుత్వం అయితే.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.